Welcome to triple R news. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని మద్దుల్ తండాలో ఐడీసీఎంఎస్ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ, మండల అధ్యక్షులు ఆర్ముచిన్న బాలరాజు, జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంగిత్య నాయక్ తూకం వేసి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు దళారులకు ధాన్యాన్ని విక్రయించకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధరతో పాటు బోనస్ పొందాలని సూచించారు. దళారులకు అమ్మటం ద్వారా సమయానికి డబ్బులు వస్తాయనే నమ్మకం లేదని, అలాగే బోనస్ కూడా రాదని వారు సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ, మండల అధ్యక్షులు ఆర్ముచిన్న బాలరాజు, ఏఎంసీ డైరెక్టర్ మంగిత్య నాయక్, గ్రామశాఖ అధ్యక్షులు రమేష్ నాయక్, అధికారులు మల్లికార్జున్ రెడ్డి, గంగాధర్, దత్తాద్రి, గ్రామస్తులు పీర్యా, వసంత్, రవి, కార్యదర్శి భాస్కర్ మరియు బాబురావు, సేవ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
टांडेर రైతు से कष्टपडन वेला के साड़े ने एमआरओ एमडीओ साहब से भी सपोर्ट कर रहे थे। अपन भी गवर्नमेंट तरफ लारी गए भत्ता गए से टेमे टेमे रांधनो रैतुन वेला न होनो कष्टम न होनो अंग लाइन पकड़ जाता साल ज्यादा सकताणी तब से उपका पकड़ताणी भोता लारी जल्दी जल्दी मंगाताणी साल अपन लाइन आचो तोलनो कांटो भी काई मार्ग में होनो साल भी वो तो काई लारी उतरे जाग भी ज्यादा कठिन न वजू अपन भी कोशिश करो सपोर्ट कर लेवनो के मधुर टांडे थी मशीन के तरफ हुयो छु।
తండ ఐడిఎంసి సెంటర్ ప్రారంభానికి వచ్చేసిన మా ఎంఆర్ఓ మేడం గారికి, మా ఎండిఓ మేడం ఎండిఓ మా సార్ గారికి, మా మండల్ ప్రెసిడెంట్ బాలరాజు గారికి, మన దర్పల్లి సొసైటీ చైర్మన్ గారికి, మా తండ పెద్ద మనుషులు దత్తు, వసంతు, పిరియా వచ్చిన పెద్ద మనుషులు అందరికీ నమస్కారాలు. ఐడిఎంసి సెంటరు మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి కొర కొద్దిగా మాకు ఇబ్బంది అయినా అని మా చొరవ తీసుకొని మాకు రిక్వెస్ట్ ఇచ్చి మన మండలానికి, సిరికొండ మండలానికి పది, దర్పల్లి మండలానికి పదిహేడు సెంటర్లు మా రిక్వెస్ట్తో చేసి ఇచ్చిన దానికి మా భూపతి రెడ్డి సార్కు ధన్యవాదాలు. అందుబాటులో ఇక మేము ఐదు వందల బోనస్ బయట అమ్మకుండా అందరూ ఇక్కడ మన సెంటర్లో అడ్లు కొనుగోలు సెంటర్లో మన అందుబాటులో ఉండు ఉండుట్లా మనం బయట అమ్మకుండా మా రైతులు అందరు ఇక్కడనే సెంటర్లో అమ్ముకోవాలని మా రైతులకు కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మద్దుల్ తండ గ్రామ పంచాయతీలో ఐడిసిఎంఎస్ వారి వరి కొనుగోలు కేంద్రంలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. రైతులు అందరూ కూడా కొనుగోలు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలనే వడ్లను అమ్మినట్టయితే వాళ్ళకు యాప్లో ఎంటర్ చేసినాక, ట్యాబ్లో ఎంటర్ చేసినాక వారం లోపలనే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. గతంలో కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా సన్నాలకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించి మద్దతు ధర కూడా అందరికీ ఇచ్చింది. ఈ అందరూ దళాలను నమ్మకుండా మీరే ఇక్కడ కొనుగోలు కేంద్రాలలో అమ్మి ట్యాబ్లో ఎంటర్ చేయించుకొని.
ఈరోజు మద్దుల్ తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఐడిసిఎంఎస్ వారి ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. తహసీల్దార్ గారు తహసీల్దార్ మేడం గారు, అలాగే ఎంపీడీఓ, రూరల్ స్పెషల్ ఆఫీసర్, అలాగే Darpalli society chairman, market committee director, తండా పెద్ద మనుషులు అందరి సమక్షంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. రెండు వేల తొమ్మిదిలో అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాలు మొదలైనవి. అప్పటి నుండి రైతుల కోసం కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయి.
గత సంవత్స గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో వడ్ల కుప్పలు కుప్పలు కుప్పలుగా అయిన తర్వాత కూడా కాంటాలు చాలు చేయని పరిస్థితి ఉండే. చాలు చేసినప్పటికీ ఒక్కో క్వింటాలకు పది కిలోల కడతలు ఉండే. మరి ఈరోజు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొలాలు కోతలు మొదలైన మొదలవుతున్న సమయంలోనే వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఒక కిలో కూడా కడత లేకుండా గత రెండు సీజన్లో మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోయిన ఎండాకాలం కానీ, మొన్న వర్షాకాలం కానీ, ఇప్పుడు ఎండాకాలం కానీ ఒక కిలో కడత లేకుండా వడ్ల కొనుగోలు జరుగుతున్నాయి. రైతులు గమనించి మరి దళారులకు ఎట్టి పరిస్థితుల్లో వడ్లు అమ్మద్దు. దళారులకు వడ్లు అమ్మితే వాడు రేపిస్తానంటాడు, లారీ తీసుకొని పోయి వాడు అటే పోతాడు. ప్రతి సంవత్సరము పది కోట్లు ఇరవై కోట్లు దళారులు మోసం చేస్తున్నారు, రైతులు మోత మోసపోతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతులు ప్రైవేట్ దళారులకు అమ్మొద్దు, ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలని అమ్ముకోవాలి. సన్న రకానికి ఐదు వందల బోనస్ కూడా ఉంది. రైతుల్లో కొంత అనుమానం ఉండే, వర్షాకాలం ఇచ్చి ఎండాకాలం ఇయ్యరేమో అని. కాంగ్రెస్ పార్టీ రైతుల ప్రభుత్వం, రేవంత్ రెడ్డి రైతుల కోసం అన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాడు. దాంట్లో భాగంగా ఈ బోనస్ కూడా ఉంది. ఖచ్చితంగా రైతులు గుర్తుంచుకొని ఈసారే కాకుండా వచ్చే వర్షాకాలం అయితే అసలు దొడ్డు రకం జోలికి వెళ్లకుండా పూర్తిగా సన్న రకాలే సాగు చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. ఖచ్చితంగా సన్న రకాలు సాగు చేస్తే ఒక క్వింటాల్ రెండు క్వింటాలు దిగుబడి తగ్గినప్పటికీ ఐదు ఐదు వందల బోనస్ వల్ల దొడ్డు రకం కంటే ఎక్కువ లాభం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ వర్షాకాలం సన్న సన్నాలకి ప్రిపేర్ కావాలి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులంతా ఎక్కడికక్కడ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వడ్ల నమ్మాలని చెప్పి తెలియజేస్తున్నారు.